బీఎస్పీ తమిళనాడు స్టేట్ ప్రెసిడెంట్ ఆమ్స్ట్రాంగ్ హత్యను ఖండించిన అడ్వకేట్ రాజా. బీఎస్పీ పార్టీ తమిళనాడు స్టేట్ ప్రెసిడెంట్ ఆమ్స్ట్రాంగ్ ను గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి ఆయన స్వగృహంలో దారుణ హత్య చేసిన వారిని వెంటనే శిక్షించాలని సత్యవేడులో రాజా అడ్వకేట్ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నివాళులు అర్పించారు. దారుణ హత్య చేసినటువంటి వారిని తమిళనాడు ప్రభుత్వం వెంటనే వాటిని పట్టుకుని శిక్ష పడేలా చూడాలంటూ వాళ్ళు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ధర్నా రాస్తారోకాలు నిరసన తెలిపేందుకు వెనుకాడబోమంటూ అడ్వకేట్ రాజా మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు మౌనరాజ్, దీనా, అశోక్, అజిత్, జయపాల్, ఆటో యూనియన్ వాళ్ళు న్యాయం జరగకపోతే భారీ ఎత్తున ధర్నా చేస్తామని డిమాండ్ చేశారు.
నియోజకవర్గం సత్యవేడు హెడ్ క్వార్టర్లో ఈరోజు ఆంచం అన్నగారికి మద్దతుగా సత్యవేడులో ఉన్నటువంటి దళిత నాయకులు, ఆటో యూనియన్ నాయకులు అందరూ కూడా ఈరోజు కలిసి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే నిన్నటి దినం సాయంత్రం ఏడు గంటలకి కొందరు దుండగులు దళిత నాయకుడు బీఎస్పీ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆంచంగ్ అన్నగారిని అతి క్రూరంగా నరికి చంపడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇది దళితులంతా కూడా ఒక అవమానకరమైన విషయంగా మేము భావిస్తున్నాము. ప్రత్యేకంగా దళితులకు మాత్రమే ఇలాంటి అవమానాలు, ఇలాంటి హత్యలు జరుగుతూ ఉంది. కానీ ప్రభుత్వం కూడా ఎలాంటి మాకు మా యొక్క లీడర్స్ కూడా ఎలాంటి ఒక ప్రోటోకాల్ కానీ ఎలాంటి ఒక ప్రొటెక్షన్ కానీ ఇచ్చేది లేదు. మొన్న మొన్నటి దినం మూర్తి గారిని కూడా అదేవిధంగా చెప్పారు. ఈరోజు మా లీడర్ అయినటువంటి బిఎస్ ప్రెసిడెంట్ని కూడా అదేవిధంగా ఇంటి వద్దనే నరికినట్టు ఎంత దారుణం అది. ఇంకా మాకు ఉన్నటువంటి ఏకైక ఇంకా ఇద్దరు ముగ్గురు మాయావతి గారు మరియు తిరుమల గారు, వాళ్ళకి కూడా మీ వల్ల రక్షణ కల్పించి కల్ప కల్పించడం అనే మా యొక్క భావన వ్యక్తం చేస్తున్నాము. అంత పెద్ద లీడర్కే మీ యొక్క ప్రొటెక్షన్ లేదంటే మాలాంటి పేదవాళ్ళు దళితులు ఏం చేస్తారు? మా యొక్క దళిత నాయకులు జరిగేది ఇంతేనా? తమిళనాడు గవర్నమెంట్ ఖచ్చితంగా ఆ యొక్క దుండగుల మీద కఠినమైన చర్య తీసుకొని జీవితాంతం వాళ్ళు బయట రాకుండా వాళ్ళు లైఫ్ టైం వాళ్ళకి ఇంప్రెస్మెంట్ ఇచ్చే విధంగా గవర్నమెంట్ వాళ్ళు ఖచ్చితంగా దీన్ని చర్య తీసుకోవాలని చెప్పేసి ఈరోజు సత్యవేడులో ఉన్నటువంటి అంబేద్కర్ నాయకులు, అంబే యువ యువజన సంఘం, ఆటో యూనియన్ అందరూ కూడా ఈరోజు కలిసి మేము డిమాండ్ చేస్తున్నాము. లేదంటే మాత్రం దీన్ని మేము భారీ ఎత్తున ఇండియా మొత్తం పెద్ద ఎత్తున మేము ధర్నా చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. మా యొక్క లీడర్ని కాపాడుకున్న బాధ్యత మాది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క విన్నపాన్ని మన ఏకీభవించి న్యాయం చేయవలసిందిగా దయతో కోరి ప్రార్థిస్తున్నాము. జై భీమ్.
వెనకాడబడిన పేదల కోసం, అన్ని వర్గంలోని పేదల కోసం నిరంతరం కృషి చేసి న్యాయం పోరాటం చేసిన మన ఆంక్షామన్న గారిని చాలా క్రూరంగా హత్య చేసిన ఆ దుండగులను తమిళనాడు గవర్నమెంట్ వెంటనే అరెస్ట్ చేసి ఉన్నటువంటి నాయకులకు భద్రత కల్పించి భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం ముందుకు వచ్చిన బహుజన రాజకీయ నాయకుల్ని అందరికీ బాధ్యతగా భద్రత కల్పించి ఇలాంటి హత్యలకి ప్రోత్సహించే రాక్షస ప్రభుత్వాలను కఠినించి అందరికీ బుద్ధి చెప్పాలని అంబేద్కర్ వాదులుగా మేమందరం అన్నగారికి, ఆంక్షామన్న గారికి నివాళులు అర్పిస్తున్నాము. జై భీమ్.